హాయ్ ఫ్రెండ్స్, ఒక గ్లాస్ బౌల్లో చీటీలు వేసి ఉంచుతారు గంగా పిన్ని వాళ్ళు. ఏంటి పిన్ని ఇది అని గంగ అడుగుతుంది. ఏమీ లేదు జహ్నవి, సరదాగా ఒక గేమ్ ఆడుతున్నాము అంటుంది పిన్ని. నేను ఆడుతాను పిన్ని, నాకు చెప్పండి అంటుంది గంగ. ఇందులో రెండు రకాల న్యూస్లు రాసి పెట్టాము, కొన్ని గుడ్ న్యూస్లు, కొన్ని బ్యాడ్ న్యూస్లు అని చెప్తుంది. అయితే అంటుంది గంగ. ఎవరికి గుడ్ న్యూస్లు వస్తే వాళ్ళు గెలిచినట్టు అని చెప్తాడు. గంగ ఒక చీటీ తీస్తుంది. ఆ చీటీని చూసి నువ్వు ప్రేమించిన వాళ్ళకి ఒక మంచి జరుగుతుంది, దూరమైన బంధాలు చేరువవుతాయి అని చెప్తుంది. చంగయ్య గంగాధర్ దగ్గరికి వస్తాడు. గంగాధర్కి బయలు వచ్చి ఉంటుంది. గంగాధర్ని హగ్ చేసుకొని ఏడుస్తాడు చెంగయ్య. నువ్వు మహేష్తో హైదరాబాద్ వచ్చి మిమ్మల్ని ఇద్దరినీ విడదీసి కుమిలిపోతున్నాను రా, మళ్ళీ మీరు కలిసే అవకాశం వచ్చిందిరా, నీకు దండం పెడతానురా అని చెంగయ్య గంగాధర్తో అంటాడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.